Hi friends, welcome to my channel get ready. Tollywood లో ఇప్పుడు కాటమరాయుడు ట్రైలర్ పై అల్లుఅర్జున్ చేసిన కామెంట్ ఇప్పుడు టాక్ ఆఫ్ the న్యూస్గా మారిందండి. ఎందుకంటే వీరిద్దరి మధ్య జరుగుతున్న ఇష్యూస్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ కామెంట్ అనేది ఆసక్తికరంగా మారింది. అసలు ఈ కామెంట్ ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాం. మెగా హీరోలతో ప్రతి మూవీకి కొత్తగా విభిన్నంగా తన పద్ధతిని మార్చుకుంటున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా మన stylishstar alluarjun అనే చెప్పొచ్చు. ప్రతి మూవీకి ఆడియో ఫంక్షన్లో అల్లుఅర్జున్ మాట్లాడే తీరు మారుతూ వస్తుంది. అందరి హీరోలా కాకుండా చాలా హుందాగాను తన అభిమానుల గురించి మరియు సినిమా గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా ఫ్యాన్స్ను సైతం అల్లుఅర్జున్ పద్ధతికి ఇంప్రెస్ అవుతూ ఉంటారండి. ఇది ఇలా ఉంటే అల్లుఅర్జున్ మాత్రం తన ఆడియో ఫంక్షన్లో Pawan Kalyan పేరు బయటికి వస్తే కాస్త సీరియస్గా కనిపిస్తారు. ఈ విషయాన్ని పలుసార్లు ఫ్యాన్స్కి సైతం చెప్పారు. దీనికి కారణం Pawan Kalyan కి అల్లు అర్జున్కి మధ్య ఏమైనా ఉందా అనే నెగిటివ్ టాక్స్ బయటికి వెళ్తున్నాయి. అయితే బయటికి వచ్చిన టాక్స్ ఎలా ఉన్నప్పటికీ మెగా ఫ్యామిలీలో ఎటువంటి విభేదాలు లేవని, అందరూ కలిసికట్టుగానే ఉంటారని మెగా హీరోల నుండి వస్తున్న క్లారిటీ స్టేట్మెంట్ ఇదేనండి. ఇది ఇలా ఉంటే తాజాగా కాటమరాయుడు థియేట్రికల్ ట్రైలర్పై అల్లుఅర్జున్ తన కామెంట్ చెప్పాడు. కాటమరాయుడు థియేట్రికల్ ట్రైలర్పై అల్లుఅర్జున్ తన కామెంట్ని చెప్పడం ఇది రెండోసారి. అందుకే ఈ న్యూస్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాకప్గా మారింది. కాటమరాయుడు ట్రైలర్ సూపర్గా ఉంది, ఈసారి ఖచ్చితంగా మొదటి రోజే ఈ షోని చూస్తాను అని తాజాగా కామెంట్ చేశారు అల్లుఅర్జున్. తాజా కామెంట్తో Pawan Kalyan పై తనకున్న ప్రత్యేక అభిమానాన్ని అల్లుఅర్జున్ ఈ విధంగా చాటుకున్నాడని అంటున్నారు ఫిలిం వర్గాలు. ఇక అల్లుఅర్జున్ నటిస్తున్న దువ్వాడ జగన్నాథానికి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన మరో టీజర్ బయటకు రానుందని ఫిలిం వర్గాల సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిలిం అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.